అందరికీ నమస్కారం. నవంబర్ 25వ తేదీన మంగళవారం నాడు వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి వృషభ రాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ప్రత్యేకించి స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాంటాక్ట్ అయి సమస్య నుండి బయటపడండి. 8247729501 గురుగారిని సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం.
మీకు ఒక మంచి శుభవార్త వినేటటువంటి యోగం ఉంది. మరి దేనికి సంబంధించినటువంటి శుభవార్తలు వినబోతున్నారు? ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలి? ఏ దేవతారాధన చేయాలనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. మీరు అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంటే అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అసలు మాట్లాడరు, ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే మీరు చాలామందిని కోల్పోవడం కూడా జరిగిందనమాట. అంటే ఏంటంటే మనం ఎక్కువగా ఇష్టపడేవారిని మనం కోల్పోతూ ఉంటాం. అయితే ఎన్నో బాధలు పడ్డారండి. ఏ పని చేసినా కూడా చాలా నష్టాలను ఎదుర్కొన్నారు ఇప్పటి వరకు. జీవితంలో కూడా డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందుకోసమే మీరు చాలా కష్టపడ్డారు. అయితే మీకు ముందు ముందు రోజుల్లో చాలా మంచి అద్భుతమైనటువంటి జీవితం రాబోతుంది. అంటే ఒక డబ్బు పరంగా కావచ్చు, లేదంటే అప్పుల బాధ నుండి మీకు ఏదైనా కానీ విముక్తి లభించేటటువంటి మార్గం కావచ్చు. ఇలా రకరకాలుగా అనేక రకాలైనటువంటి శుభవార్తలు వినేటటువంటి యోగం ఉంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఒక్కొక్కటిగా తొలగిపోవడం చూస్తారు. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు కూడా త్వరగా పూర్తి చేసుకుంటారు. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరగబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు చాలా తెలివిగా ఉంటారు. అలాగే మీకు గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువేనండి. మీరు ఎప్పుడూ కూడా ఏంటంటే అందరూ బాగుండాలని చెప్పి కోరుకునే మనుషులు. అంటే నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారనమాట. వారికి ఏ సమస్య వచ్చినా కూడా చాలా తోడుగా నిలబడి ఉంటారు. అలాగే మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ ఏంటంటే కొంతమంది మాటలు నమ్మి మీరు రకరకాలుగా ఈ మధ్య కాలంలో మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేసుకోండి. అయితే ఈ రోజున మీకు కాలం కలిసి వస్తుందంటారు కదా, అదే జరగబోతుంది. అంటే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలకు ఒక ముగింపు అనేది రాబోతుంది. అంటే ఏ పని చేసినా కూడా ఊహించినటువంటి కొన్ని ధనలాభాలు అనేవి మీకు కలగబోతున్నాయి. అలాగే మీకున్నటువంటి అప్పులు కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు త్వరగా జరుగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. అంతేకాకుండా జీవితంలో మీకు ఏదైతే సాధించాలనేటటువంటి సంకల్పం ఉంటుందో ఆ సంకల్పాన్ని ఈరోజు మీరు నెరవేర్చుకోబోతున్నారు. భవిష్యత్తు గురించి మీరు చేపట్టినటువంటి ఆలోచనలన్నీ కూడా ఈరోజు అమలు చేయబోతున్నారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సహాయం చేయబోతున్నారండి. మీకు ఎక్కువగా ఈరోజు ఎంజాయ్మెంటే చేయబోతున్నారనే చెప్పుకోవచ్చు. అయితే మీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఈరోజు ఉంటాయి. దానికోసం కూడా మీరు ఎంతో కష్టపడతారు. అనుకూలమైనటువంటి రోజు, కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఈ రోజున మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన మీకు చాలా ఎక్కువగా మేలు జరగబోతుంది. కాబట్టి ఈ రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు తప్పకుండా పొందుతారనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆలయాన్ని సందర్శించి స్వామివారికి పాలాభిషేకం చేసుకోండి. అలాగే ఉద్యోగంలో కావచ్చు, లేదంటే అప్పుల సమస్యల్లో కావచ్చు, లేదంటే మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక గురించి కావచ్చు చెప్పుకొని సంకల్పం చేసుకొని చక్కగా అది నెరవేరాలని చెప్పి మనసు నిండా కోరుకోండి. అలాగే వ్యాపారంలో మీకు మంచి లాభాలు కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. ఇక రాజయోగం అనేది సూచకంగా చూపిస్తుంది అనమాట ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా. అలాగే ఈ ఓవరాల్గా చూసుకున్నట్లయితే అదృష్టం అనేది పూర్తిగా మీ వైపు రాబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో లాభాలు మీ కృషికి మరింత ఎక్కువగా గౌరవం కూడా తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీరు తప్పకుండా అనుసరించండి. ఆదాయం అనేది తప్పకుండా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం మీరు కొత్త ప్రణాళికలు కూడా ఈ రోజు నుండి సిద్ధం చేసుకోబోతున్నారు. ఇది మీకు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. విష్ణు సహస్రనామం చదువుకోవడం కూడా ఈరోజు మీకు మరింత ఎక్కువగా శ్రేయస్సును అనేది ఇస్తుందనే చెప్పుకోవాలి. ఇక మీరు చేపట్టేటటువంటి పనుల్లో ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి మీరు కీలకమైనటువంటి నిర్ణయాలను కూడా ఈరోజు తీసుకోబోతున్నారు. ఇక మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఇష్టదైవారాధన ఈరోజు చాలా శుభప్రదం. ఏకాగ్రతతో పనిచేయండి. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వెనకడుగు అస్సలు వేయకండి. ధైర్యం, మనోబలం ఈ రోజున మీ యొక్క ప్రధాన శక్తులు. కాబట్టి ఈ రోజున మీరు ధైర్యంతో, మనోబలంతో ఉండండి. ఉద్యోగంలో బాధ్యతాయుతంగా వ్యవహరించండి. ముఖ్యమైనటువంటి విషయాల్లో జాగ్రత్తను తప్పకుండా పాటించండి. అలాగే వ్యాపారంలో కొత్త ప్రయోగాలకు కూడా ఈ రోజున సరైనటువంటి సమయం అనేది కాదు. కాబట్టి వచ్చేటటువంటి లాభాలు ఎలాగైనా వస్తాయి. కానీ మీరు ఈ రోజున ఏదైనా కొత్త ప్రయోగాలు చేయాలనుకుంటే మాత్రం ఈ రోజున అసలు సరైనటువంటి సమయమే కాదు. కాబట్టి ప్రస్తుత స్థితిని నిలబెట్టుకోవడం పైన మీరు దృష్టి పెట్టండి. ఆర్థికంగా కొంచెం కఠినంగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు అనేవి ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఇక అలాగే కుటుంబ సభ్యుల యొక్క సలహా మీరు ఏదైతే తీసుకుంటారో ఆ సలహాలను ఈరోజు పాటించడం వలన మీకు మంచి పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. అలాగే మీ మనసు కూడా శాంతిగా ఉంటుంది. అలాగే ఒక శుభవార్త అనేది మీకు మరింత శుభవార్త అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుందన్నమాట. మధ్యాహ్నం 3:30 తర్వాత నుండి ఆ శుభవార్త ఎప్పుడైనా మీరు సాయంత్రం లోపు అందుకుంటారండి. అది ఉద్యోగానికి సంబంధించిందా, లేదంటే కీలకమైనటువంటి ఒక సమస్య నుండి మీరు పరిష్కారం పొందబోతున్నారా, లేదంటే ఆగిపోయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పని మరలా తిరిగి అందులో మీరు విజయాన్ని సాధిస్తున్నారా, లేదంటే ఏదైనా మీకు ఇక వాళ్ళు మీ జీవితంలోకి రారు అనుకున్నటువంటి బంధాన్ని మీరు మరలా తిరిగి పొందబోతున్నారా, ఇటువంటివన్నీ కూడా ఈరోజు మీకు ఒక నూతనమైనటువంటి ఉత్సాహపరిచేటటువంటి అంశంగా మారబోతుంది. అలాగే ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో మీకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి సహాయం కూడా మీ చేతికి అందుతుంది. అనుకున్నటువంటి పనులను అనుకున్నట్లుగా ఈరోజు పూర్తి చేయగలుగుతారు. అలాగే గ్రహ బలం అనేది కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే స్వల్ప కృషితో చేసేటటువంటి ఏ పనైనా కానీ మంచి ఫలితాలు అయితే పొందేందుకు ఆస్కారం కనిపిస్తుంది. ఇక మీ ఆలోచనలు సృజనాత్మకంగా ఉంటాయి. కొత్త పనులను ప్రారంభించడానికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. కుటుంబంలో సంతోషం, వ్యాపారంలో లాభం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. సాంకేతికమైనటువంటి సమస్యలు తప్పకుండా పరిష్కారం అయితే అవుతాయి. ఆదాయ మార్గాలు కూడా చక్కగా విస్తరిస్తాయి. ఇలా మీరు అనుకున్నటువంటి దిశగా ప్రతి ఒక్కటి కూడా మీకు చాలా అద్భుతంగా జరుగుతాయి. అనుకూలమైనటువంటి సమయం, పట్టుదలతో కార్యాలను చక్కబెడతారు. చేపట్టిన పనులన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. అలాగే ఈ రోజు వచ్చేటటువంటి శుభవార్త అనేది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత రెట్టింపు చేసేలా ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ధన వ్యయం కూడా ఉందండి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించండి.
శ్రేయోభిలాషుల యొక్క సహకారంతో మీరు సానుకూలమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. అలాగే వ్యాపారంలో విస్తరణ అవకాశాలు కూడా విస్తృతంగా కనిపిస్తున్నాయి. ఆశించినటువంటి ఫలితాలు తప్పకుండా మీకైతే లభిస్తాయనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఎక్కడా కూడా డోకా లేదు. ఉద్యోగంలో ఉన్నత స్థానం కానీ లేదంటే గుర్తింపులు కానీ ఈరోజు మీకు మరింత ఎక్కువగా ఆనందాన్ని కలిగిస్తాయి. కృషి, నిజాయితీతో లక్ష్యాలను మీరు తప్పకుండా చేరుకుంటారు. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం శ్రద్ధ అనేది తీసుకోండి. అలాగే కుటుంబంతో గడిపేటటువంటి సమయం కూడా ఈరోజు మీకు సంతోషాన్ని ఇస్తుంది. కుటుంబంతో ఏదైనా భేదాభిప్రాయాలున్నా లేదంటే ఏదైనా చిన్నా చితకా సమస్యలున్నా కానీ అవన్నీ కూడా చక్కగా మీరైతే పరిష్కరించుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ రోజున పట్టుదలతో మీరు ఏదైతే చేయాలనుకుంటారో అవన్నీ కూడా మీకు సఫలీకృతమవుతాయి. అలాగే మీకు ఈ రోజున ఏదైతే అంటే చాలా రోజుల నుండి మీకు దూరమైనటువంటి వాళ్ళు ఉంటారు కదండి, వారు కూడా కలుసుకునేటటువంటి అవకాశాలు మీకు ఊహించని విధంగా మీరు దూరం చేసుకున్న వ్యక్తులను మరలా మీ జీవితంలోకి పొందేటటువంటి ఆస్కారం కల్పిస్తుంది. శుభకాలం, ముఖ్యమైనటువంటి పనులను ప్రారంభిస్తారు. చేపట్టిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో కలిసి కీలకమైనటువంటి పనులను కూడా పూర్తి చేస్తారు. ఇలా శ్రేష్టమైనటువంటి ఫలితాలే ఈ రోజున మీ జీవితంలో మీ జాతక ఫలితాల ఆధారంగా గోచరిస్తున్నాయి. ప్రతిభతో మంచి గౌరవాన్ని పొందుతారు. భవిష్యత్తు కూడా మంచి బలపడేటటువంటి సమయం ఈ రోజు నుండే మొదలవుతుంది. స్థిరాస్తి, భూలాభాలు కూడా సూచిస్తున్నాయి ఈ రోజున. ఉద్యోగంలో మంచి ఉన్నతమైనటువంటి స్థానం అనేది తప్పక లభిస్తుంది. గతంలో ఏదైతే ఆగిపోయినటువంటి పనులు ఉంటాయో వాటిని మరలా మీరు కొనసాగిస్తారు. ఇలా కుటుంబంలో సంతోషం, సంతానం వలన శుభం. ఇక ఈ రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవడం వల్ల కూడా ముందు ముందు రోజుల్లో మీరు చేసినటువంటి ఈ పూజ మరింత రెట్టింపైనటువంటి ఫలితాన్ని అనేది మీకు అందిస్తుందనే చెప్పుకోవచ్చు. ఇలా ఈ రోజు మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రోజు నుండి ఈ వారం అనేది కూడా మీకు సానుకూలంగా మారబోతుంది. అంటే మీరు ఈ వారాంతరం కూడా ప్రారంభించినటువంటి పనుల్లో ఎక్కడా కూడా మీకు అంటే ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. మనోనిబ్బరంతో ఏ పని చేసినా కానీ ఆ ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. పూర్వజన్మ పుణ్యం మీకు మంచి ఫలితంగా అనిపిస్తుంది. ఆర్థిక స్థితి కూడా తప్పకుండా మెరుగవుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తగా ఈరోజు అయితే వ్యవహరించాలి. ఒక్కటి చూసుకోండి. అలాగే సౌమ్యమైనటువంటి మాటలు మాట్లాడండి. ఎక్కడా కూడా ఎవరి మీద కూడా అనవసరంగా కోపతాపాలకు గురయ్యే విధంగా ఉండకండి. మీకు ఏదైనా కానీ అంటే మీ సౌమ్యమైనటువంటి మాటలే ఈరోజు మీకు అన్ని విధాలుగా సహాయం చేసేలాగా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ రోజున చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు ఏంటంటే ఎవరితో అతిగా ప్రసంగించకండి, ఎవరితో అనవసరంగా కోపపడకండి, కోపానికి దిగి అనవసరంగా మీరు ఇబ్బందులు పాలవకండి. మరి తెలుసుకున్నారు కదండి ఈ రోజున మీరు ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను పొందబోతున్నారనే విషయాన్ని. మరి.